ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోన, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేము.
పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. పశుల పాకలో పరమాత్ముడు, సల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడవైనా నెట్టివేయడు.
పశుల పాకలో పరమాత్ముడు, చల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడవైనా నెట్టివేయడు.
సంబరాలు సంబరాలు రో, మన బతుకుల్లో సంబరాలు రో.
చూడండి, జనవరి నుంచి ఇప్పుడు అంతకుముందు ఎలా జరిగిందైతే నేనైతే చూడలేదు, కానీ ఇప్పుడు వరకు దేవుని నామములు అన్నీ బాగానే జరుగుతున్నాయి. వారం వారం అయ్యగారు వచ్చి, చిన్న సంఘం మాది, చిన్న మంద భయపడకని దేవుడు మాట్లాడిన రీతిలో చిన్న మందని కూడా జ్ఞాపకం చేసుకుని అయ్యగారు మమ్మల్ని ఎప్పుడూ ఆయన చేయి పెట్టలేదు, ప్రభు వదిలిపెట్టలేదు. తర్వాత అయ్యగారు కూడా మమ్మల్ని వాక్యము ప్రతి విషయంలో బలపరచడం, ఏ మీరు తక్కువే ఉన్నారో అని కూడా ఎప్పుడు మమ్మల్ని చూడలేదు.
కాకుండా అభినందించండి, చప్పట్లు కొట్టండి ఒకసారి. Very good. మీ ఆశీస్సులు, మీ ప్రార్థన శక్తి మీ బిడ్డలందరిపైన ఉండాలని మా ఆశ. Okay, thank you. దయచేసి కూర్చోండి. చక్కటి ఐడియా. అప్పుడు మంత్రి గారికి బాగా ఐడియా, ఈయన రాజుగారు మనం ఏం చెప్పినా తిరగబడతాడు రా అని చెప్పి కొద్దిగా ఆలోచించి కొంతమందిని దగ్గర పెట్టుకొని ఆ రాజుగారికి ఒక కొడుకున్నాడంట. ఎవరున్నారు? రాజుగారికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు రూపంలో ఒక బొమ్మను తయారు చేశాడు.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు. ఎవరు మరిచినా నిన్ను మరువనన్న మన దేవుడు గొప్ప గొప్పవాడు.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు. ఎవరు మరచినా నిన్ను మరువనన్న మన దేవుడు గొప్ప గొప్ప. చలి రాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే.
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రో.